Hey guys, my name is Akhil. Welcome to our channel BtechCareerGuide. ఈరోజు మన పైథాన్ ఇన్ తెలుగులో సెవెంత్ ప్రోగ్రామ్ చూద్దాం. సో ప్రిటీ బేసిక్ ఏంటంటే biggest of three numbers. So మనం ఒక నెంబర్ బిగ్గెస్ట్ అని ఏ ప్రకారం చెప్తామంటే when we compare to with the other numbers. So వేరే నెంబర్స్తో కంపేర్ చేసి అవి పెద్దదా చిన్నదా అని చెప్తాం అనమాట. సో బేసికల్లీ ఏం లేదు, ఫర్ ఎగ్జాంపుల్ నేను షార్ట్ అనుకోండి, నేను షార్ట్ అని ఎలా చెప్తాను, వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే నేను షార్ట్ లేకపోతే టాల్ అని చెప్తా. సేమ్ అలానే బిగ్గెస్ట్ ఆఫ్ త్రీ నెంబర్స్ కూడా మనం ఫైండ్ చేస్తాం. సో మన ఫేవరెట్ బోర్డ్ ఓపెన్ చేద్దాం. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను number one is equal to is equal to two, num two is equal to five, so num three is equal to seven. So బేసికల్గా మనం ఇలా ఇచ్చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా చూడగానే తెలిసిపోతుంది సెవెన్ నెంబర్ త్రీ అనేది గ్రేటర్ దెన్ అనేసి. బట్ ప్రోగ్రామ్కి తెలీదు. ఎలా తెలుస్తుంది ప్రోగ్రామ్కి? మీ అన్లెస్ అంటే we specify okay number three అనేది లాజికల్ ప్రకారంగా గ్రేటర్ దెన్ అనేసి. ఇప్పుడు మనం చెప్పాలంటే ఈ సెవెన్ ఏదైతే ఉందో ఇది గ్రేటర్ దెన్ అనేసి ఎలా చెప్తున్నాం, ఎందుకంటే ఈ రిమైనింగ్ టూ వాల్యూస్ అనేది సెవెన్ కన్నా తక్కువలో ఉన్నాయి. ఓకేనా? సో ఇక్కడ సెవెన్ ఉంటుంది బార్ మీద, సో మీకు ఫైవ్ ఇక్కడ ఉంటుంది, సో టూ ఇక్కడ ఉంటుంది. ఇవి రేంజెస్ చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది రేంజ్, ఇది ఇన్ఫినిట్ సిరీస్ అనుకుంటా. ఓకేనా? సో ఇవి లెఫ్ట్ సైడ్ ఉన్నాయి కాబట్టి which means like they are below seven. So అందుకనేసి number one and number two are not bigger than the seven అని చెప్తాం. ఇవి ఎలా చెప్పామంటే just using this comparison symbols. So మన ప్రోగ్రాంలో కంపారిజన్ సింబల్స్ ఉంటాయి, కంపారిజన్ కంపారిజన్ కాన్సెప్ట్ ఉంటుంది. స్పెల్లింగ్స్ గురించి మర్చిపోకండి, మనకంత రాదు. సో కంపారిజన్, సో ఏంటంటే less than less than less than symbol, less than, greater than, so great less than greater than, oh my god yes, and then మామూలు రాస్తాను. So greater than or equal to, లేకపోతే less than or equal to, okay, and then equal to something, ఇలా సింబల్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ సింబల్స్ పేస్ట్ చేసుకొని ఓకే ఒక వాల్యూ లెస్ దెన్, ఒక value greater than, less than or equal to, greater than or equal to, greater than or equal to, less than or equal to, equal to అని మనం ఈ సింబల్స్ యూజ్ చేసుకొని చెప్తామన్నమాట. ఇప్పుడు మనం ఇవే యూజ్ చేసుకొని మనం ప్రోగ్రామ్ రాసుకుందాం. ఓకే, సో ప్రిటీ బేసిక్, మీరు కాలేజ్లో ఎలా చేస్తుంటారో ఫస్ట్ మనం అలా నేర్చుకుందాం, తర్వాత మీకు ఇన్బిల్ట్ ఫంక్షన్స్ ఎలా చేయాలనేసి చెప్తా. ఓకేనా? సో మనకి కాలేజ్లో ఉన్నప్పుడు మనం ఏం చేసుకుంటామంటే, so number one greater than or equal to number two అంటే ఇప్పుడు నెంబర్ వన్ ఎంత, two, two greater than or equal to number two ఆ five, which means like ఈ ఈ కేస్ అవుతుందా, అవ్వదు. Two greater than or equal to five అవుతుందా, అవ్వదు కదా, సో పని అవ్వదు. అండ్ ఈ నెంబర్ వన్ కూడా ఇంకో దాంతో కంపేర్ అవ్వాలి, దీంతో నెంబర్ త్రీతో కూడా కంపేర్ అవ్వాలన్నమాట. సో నెంబర్ టూతోనే కాదు, నెంబర్ త్రీతో త్రీతో కూడా కంపేర్ అవుతేనే చెప్తాం నెంబర్ వన్ గ్రేటర్ దెన్ అనేసి. ఓకే, మళ్ళీ రాసుకుందాం, number one greater than or equal to number three. ఈ కేసులో చూసుకుంటే two greater than or equal to సెవెనా కాదు. So this case failed. Okay fine. మనం నెక్స్ట్ కేసు చూద్దాం. సో నెంబర్ వన్కి అయిపోయింది, ఇప్పుడు నెంబర్ టూకి చూద్దాం. So number two number two first check greater than equal to number one అనేసి. ఓకేనా? సో నెంబర్ టూ ఎంత? Two. Number two five. Okay five. So five greater than equal to two ఆ? True. Okay fine, five greater than equal to two correct. Next case చూద్దాం. ఇక్కడ మళ్ళీ నెంబర్ త్రీతో కూడా కంపేర్ అవ్వదు కదా. So number two greater than or equal to number three. Number two ఎంత? Five greater than or equal to number three ఎంత? Seven. Five greater than or equal to number three సెవెనా? కాదు. సో ఈ కేసు ఫెయిల్ అవటం వల్ల we can simply say that okay five అనేది నెంబర్ టూ ఫైవ్ కదా, సో ఫైవ్ అనేది not greater than equal to number one or number two. Okay, next case చూద్దాం. Num three greater than or equal to num one చూద్దాం. నెమ్ త్రీ ఎంత ఎంత? Seven greater than or equal to two. Yeah fine. అలానే మనకి ఏం కావాలి? Number three should be greater than or equal to number two. ఈ కేసుకు చూద్దాం. Seven greater than or equal to five అవునా? Yes correct. So ఎప్పుడైతే ఈ టూ కండిషన్స్ సాటిస్ఫై అవుతాయో అప్పుడు మనం చెప్తాం ఏంటంటే the number which is left side ఏదైతే మనం కంపేర్ చేస్తున్నామో అది గ్రేటర్ దెన్ అనేసి. ఓకేనా? Simple, fine. ఇది స్ట్రైట్ ఫార్వర్డ్, మీరంతా బ్రెయిన్ పెట్టి ఆలోచించిన అవసరం లేదు, ప్రిటీ బేసిక్. సో డైరెక్ట్గా ఇది కోడ్లో రాసేసుకుందాం. ఓకేనా? So number one is equal to two, number two is equal to three, number three equal to equal to seven. ఇక్కడ ఫైవ్ యూస్ చేసాం కదా, five seven. So first if if number one greater than or equal to number two and number one greater than or equal to number three. అయితే మనం ఏం చెప్పాము? ఈ రెండు కేసుల్లో నెంబర్ వన్ సాటిస్ఫై అయితే నెంబర్ వన్ గ్రేటర్ అని అనేసి. సో ప్రింట్ ఫార్మాటింగ్ చేసేద్దాం, is greater. నేను చూసిన వీడియోలో ఫార్మాట్ ఆఫ్ నెంబర్ వన్. ఓకేనా? సో లేకపోతే ఏం చేయాలి? నెక్స్ట్ నెంబర్స్ కంపేర్ చేయాలి. Number two greater than or equal to number one, elif <laughs> number two greater than equal to number one and and number two, so and ఇలా రాయాలి, and number number two greater than equal to number three. అయితే సేమ్ ఇదే ఫార్మాటింగ్ మళ్ళీ కాపీ చేసి నెంబర్ టూ అని పెట్టేద్దాం. ఓకే, num two. ఇవన్నీ కాకపోతే ఎల్స్ డైరెక్ట్గా మనం ఎల్స్లో ఒక మంచి ఒక ఫంక్షనాలిటీ ఉంటుంది. పైన ఏం కాకపోతే డైరెక్ట్గా మనం value number three greater than print చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో డైరెక్ట్గా మనం print number three is greater. Okay, ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అయిపోయింది, రన్ కొట్టేద్దాం. Seven is greater, fine. ఇప్పుడు నేను దీన్ని ఫిఫ్టీ ఫైవ్ చేస్తాను. ఓకేనా? నెంబర్ టూని ఫిఫ్టీ ఫైవ్ చేస్తాను. ఇప్పుడు మనకు అవుట్పుట్ ఏం రావాలి? ఫిఫ్టీ ఫైవ్ is greater అని రావాలి. చూద్దాం, రన్ కొట్టాం. So fifty five is greater అని వచ్చిందా? ఇప్పుడు దీన్ని త్రిబుల్ టూ చేద్దాం. ఓకేనా? త్రిబుల్ టూ చేయగానే ఏమైంది? త్రిబుల్ టూ is greater అని వచ్చింది. సో అన్నిట్లో కంపేర్ చేసుకుంటే త్రిబుల్ టూ అనేది గ్రేటర్ అనమాట. ఇప్పుడు ఈ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ని లైన్స్ ఆఫ్ కోడ్ని మనం ఇన్బిల్ట్ ఫంక్షన్స్ యూస్ చేసి సింప్లిఫై చేసుకుందాం. ఓ అవునా అఖిల్, ఎలా అంటారా? సో ఇది బేసిక్గా మీరు కాలేజ్ రాసింది. కొంచెం ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇన్బిల్ట్ ఫంక్షన్స్ ఉంటాయి. Max, max in Python documentation. So built in ఫంక్షన్స్లోకి వెళ్తే మనకు చాలా ఉంటాయి బిల్ట్ ఇన్ ఫంక్షన్స్. ఓకేనా? సో ఈ బిల్ట్ ఇన్ ఫంక్షన్స్ గురించి నేను ఇన్ డీటెయిల్గా ఒక పైథాన్ సిరీస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let me open the playlist, playlist playlist Python for beginners. ఇది స్టార్ట్ చేసాను ఫస్ట్ ఒకసారి ఇంగ్లీష్లో, బట్ అంత మూమెంట్ అని రాలేదు, ఇక్కడ ఆపేసాను అనమాట. So Python Python advance built in functions అనేసి టూ వీడియోస్ చేశాను. రెండు కలిపి one and hour video, one and half hour video ఉంటుంది. ఓకేనా? వన్ ఇయర్ ఎగో చేశా. సో ఈ టూ వీడియోస్లో ఏం చేశానంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ బిల్ట్ ఇన్ ఫంక్షన్స్లో ఏవైతే ఉన్నాయో అన్నిటి గురించి ఒక్కొక్క ఎగ్జాంపుల్ తీసుకొని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్ కేస్ ఫ్రీ టైం ఉంటే ఈ వీడియోస్లోకి వెళ్ళి జస్ట్ ఆ టూ వీడియోస్ చూడండి చాలు, మోర్ దెన్ ఎనఫ్, ఇంకెక్కువ కూడా అవసరం లేదు. ఓకేనా? అండ్ then మనం ఇక్కడికి వచ్చి max, ఇక్కడ max క్లిక్ చేస్తే చూద్దాం. ఇటరబుల్ which means like మనం అరే కానీ ఏదో పాస్ చేసుకోవచ్చు. Keys equal to none, default keys equal none, arguments ఇవన్నీ. Return the largest element in an iterable or a largest of two or more arguments. ఓకేనా? మనం ఆర్గ్యుమెంట్స్ పాస్ చేస్తే దాంట్లో ఏదైతే లార్జెస్ట్ ఉందో అది చెప్పిద్ది అనమాట. ఓకేనా? ఫైన్, సింపుల్గా ఈ సింగిల్ లైన్ వల్ల మనకు తెలిసిపోయింది. ఇక్కడికి వచ్చేస్తాం. డైరెక్ట్ మనం print of number one comma number two comma number three arguments pass చేస్తాం. బట్ దేనికి పాస్ చేయాలి? ఈ max అనే ఫంక్షన్కి మనం ఆర్గ్యుమెంట్స్ లాగా పాస్ చేయాలి. ఓకేనా? మనం max ఇక్కడ టైప్ చేసుకున్నాం. So max of bracket close. ఇప్పుడు నేను ఈ ప్రోగ్రాంలో వీటిని కమెంట్ అవుట్ చేస్తా, జస్ట్ ఇన్ కేస్. రన్ కొట్టగానే సో త్రిబుల్ టూ వచ్చి వచ్చింది. ఇప్పుడు నేను దీంట్లో ఒక టూ తీస్తా. This means ఇప్పుడు డబుల్ టూ డబుల్ ఫైవ్ సెవెన్లో ఏది highest? Number two highest fifty five. So మనకి ఇక్కడ మ్యాక్స్లో ఫిఫ్టీ ఫైవ్ వస్తుందో లేదో చూద్దాం. రన్ కొడదాం. సో ఫిఫ్టీ ఫైవ్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ నేను సెవెంటీ సెవెన్ అని పెడతా.
ఇప్పుడు కొడితే మనకు ఆన్సర్ ఏం రావాలి? ఇప్పుడు రన్ కొడితే సెవెంటీ సెవెన్ రావాలి. సెవెంటీ సెవెన్ వచ్చింది. వెరీ సింపుల్ గైస్, అంతే ప్రోగ్రామ్, ఎక్కువ కష్టమైన అవసరం లేదు. అండ్ దీన్ని ఇంకా కావాలంటే టర్నరీ ఆపరేటర్లో కూడా రాసుకోవచ్చు, బట్ నేను మీకు టర్నరీ ఫర్దర్ ప్రోగ్రామ్స్లో చెప్తున్నాను అనమాట. ఓకేనా, don't worry, ఎందుకంటే వీటికి జస్ట్ మీరు ఈ ఒక్క కండిషన్ గుర్తుపెట్టుకుంటే సరిపోయింది. మీరు ఫర్దర్గా ప్రోగ్రామ్స్ రాసినా కానీ, నీట్ కోడ్ నీట్ కోడ్ వీటిలో ఎక్కడ రాసినా కానీ జస్ట్ ఈ max అనేది ఒకదాన్ని యూజ్ చేసుకొని రాసుకుంటారు. మీరు ఆ ternary operator అంతగా యూజ్ చేయరు బేసికలీ. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకొని రిమైనింగ్ అని మనం ఫర్దర్ వీడియోస్లో చూద్దాం. ఓకేనా? సో నేను ఈ ప్లేలిస్ట్ కూడా కింద మెన్షన్ చేస్తాను, మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడు చూడండి. కొన్నే చేశాను, ఎక్కువ చేయలేదు ఇంగ్లీష్లో, ఎక్కువ అంత రెస్పాన్స్ ఏం రాలేదన్నమాట. ఓకే, సో అంతే guys, till then have nice day. Next వీడియోలో కలుద్దాం. Bye bye.